ఇక ఆపరేషన్ కర్రెగుట్టలు, మన కర్రెగుట్టలు ఎక్కడున్నాయి మరి? తెలంగాణ రాష్ట్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మధ్యలో భద్రాద్రి ములుగు జిల్లా ఆ ప్రాంతంలో వెంకటాపురం, ములుగు జిల్లా వెంకటాపురం అనే ఆ ఏరియాలో ఆ మండలంలో కర్రెగుట్టలు ఉన్నాయి.
భద్రాద్రి ములుగు జిల్లాలో ఉంటుంది. అవును
దాదాపు రెండు వందల ఎనభై చదరపు కిలోమీటర్ల మేర ఆ అడవులు కంచుకోటలుగా, నక్సల్స్ కంచుకోటలుగా ఉన్నాయట. ఇప్పుడు ఏమైంది మరి? నిన్న మొత్తం కూడా ప్రెస్ మీట్ పెట్టిర్రు పౌర హక్కుల నేతలు, ఇట్లానా సోమాజిగూడలో ప్రెస్ మీట్లు పెట్టిర్రు.
అవును
అట్లే మానవ హక్కుల నేతలు స్పందిస్తున్నారు, సామ్ సామాజిక వేత్తలు స్పందిస్తున్నారు. ఏంది మరి అసలు విషయం అంటే, ఈ కర్రెగుట్టలలో, కర్రెగుట్టలు అంటారు, కర్రెగుట్టలు అంటారు, ఈ కర్రెగుట్టలలో మావోయిస్టు మోస్ట్ వాంటెడ్ నేత హిడ్మా ఉన్నాడు అక్కడ అనే సమాచారంతో పోలీసులు ఒక రెండు మూడు రోజులుగా ఆ ఏరియాలో ఒక ఏడెనిమిది గ్రామాలు ఉంటాయి.
కర్రెగుట్ట అంటారు. గ్రామాల పంటి నిఘా
ఆ గ్రామాలను ఏమంటారు వీటిని, తండ ఏమంటారు అన్న, గిరిజన ప్రాంతాలు,
తండాలు
వాళ్ళని ఖాళీ చేయిస్తున్నారట అక్కడికి. అంటే ఒక వందలాది మావోయిస్టులు హిడ్మా అక్కడ అందరు కలిసి ఉన్నారు. కాబట్టి వీళ్ళని ఎదుర్కోవాలంటే సిఆర్పిఎఫ్, డీజీ వీళ్ళందరినీ ఆ ప్రాంతానికి తరలిస్తున్నారట. వేలాది మంది మావోయిస్ట్ వేలాది మంది పోలీసులు అక్కడికి పోతున్నారట. ఏ క్షణాన ఏమన్నా జరగవచ్చు, పోలీసులు కాల్పులు జరపవచ్చు, దాన్ని ప్రతిఘటించడానికి మావోయిస్టులు కూడా కాల్పులు జరపవచ్చు. వందలాది మంది మావోయిస్టులు ఉన్నారు, అట్లాగే హిడ్మా కూడా ఆ కర్రెగుట్టలలో ఉన్నాడు అనేటువంటిది సమాచారం.
సమాచారం అన్నట్టు
కాబట్టి అక్కడ ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడా ఊర్లను ఊర్లే ఖాళీ చేపిస్తున్నటువంటి కనబడతా ఉంది. మరి మూడు రాష్ట్రాల్లో రెండు వందల ఎనభై చదరపు కిలోమీటర్ల నక్సల్స్ కంచుకోటగా ఆ కర్రెగుట్టలు ఉన్నాయట. యాభై శాతం భద్రాద్రి ములుగు జిల్లాలోనే ఆ కర్రెగుట్టలు ఉన్నాయి, మిగతా ఛత్తీస్గఢ్ ప్రాంతంలోకి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
మరి హిడ్మాతో పాటు మూడు వందల మంది మూడు వేల మంది నక్సల్స్ ఉన్నారట. వేల వేల మంది ఎవరట, మూడు వేల మంది నక్సల్స్ అక్కడ ఉంటే పోలీసులు ఎంతమంది పోతారు?
వేల మంది ఉన్నారు, లక్షల మంది పోతారు
ఇక లక్షలు, దాదాపు యాభై వేల నుంచి లక్ష దాకా పోతారు.
పోతారు
కాబట్టి వీళ్ళ కాల కాల్పులు జరుగుతాయి, మధ్యలో ఈ గిరిజనుల ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తర్వాత మొన్న మావోయిస్టులు కూడా ఒక లేఖ విడుదల చేసిర్రు,
చర్చ కోసం.
రెండు లేఖలు విడుదల చేసిర్రు. ఒకటి చర్చల కోసం మేము సాధారణంగా ఉన్నాం, గన్ డౌన్ చేయాలి, కాల్పుల విరమణ ప్రకటించాలని చెప్పి చెప్పారు.
అవును
రెండవ లేఖ ఏం చేసిరంటే కర్రెగుట్టల సైడు ఏ గిరిజనులు కూడా పోవద్దు అనేటువంటిది. ఎందుకోసం అంటే కర్రెగుట్టల వైపు పోతే పోలీసులు వాళ్ళ రూపంలో రావచ్చు, లేకపోతే మావోయిస్టులకు వీళ్ళకి ఏమైనా ఇబ్బంది జరగవచ్చు అనేది అదొకటి రిలీజ్ చేశారు. కాబట్టి హిడ్మాతో పాటు మూడు వేల మంది దరిదాపు మావోయిస్టులు కర్రెగుట్టలలో ఉన్నారట. అంటే ఈ కర్రెగుట్టలలో ఉండేటువంటి మూడు వేల మంది ప్లస్ హిడ్మాను టార్గెట్ చేసి చంపేస్తే ఇక భారతదేశంలో మావోయిజం పోతుంది అనేటువంటిది కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి సమాచారం. చూద్దాం మరి రేపు ఇవాళ రేపు పెద్ద ఎత్తున ఎన్కౌంటర్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది.
ఎన్కౌంటర్స్ స్టార్ట్ అవుతాయి.
చుట్టూ ఆ చుట్టూ జల్లెడబడుతున్నారట. ఇక ఫైరింగ్ స్టార్ట్ అయితే అదొక పెద్ద ఎత్తున ఏం జరుగుతుంది, హిడ్మా దాన్ని ఎట్లా ఎదుర్కొంటాడు అని చెప్పిండు. నేను చనిపోను అనేది చనిపోతా, మావోయిస్టులోనే ఉంటా కానీ లొంగిపోనని చెప్పేసి మనం ప్రకటించిండు, స్టేట్మెంట్ ఇచ్చిండు.
స్టేట్మెంట్ ఇచ్చిండు.
కాబట్టి మరి ఆయన ఎట్లా ఈ బలగాలు వస్తుంటే ఆ బలగాలను ఎట్లా ఎదుర్కొంటాడు, లేకపోతే నిజంగా ఎన్కౌంటర్లో మావోయిస్టులు అందరూ హతమవుతారా, మావోయిజమే పోయే అవకాశాలు ఉన్నాయా, దాన్ని భారీగా ఎట్లా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి, ఈ చుట్టుముట్టి పైనుంచి ఏమన్నా బాంబులు వేసే అవకాశం ఉందా, ఇట్లాంటి అన్ని కూడా డ్రోన్ కెమెరాలు పెట్టి ఏమన్నా చూసే అవకాశం ఉందా అనేటువంటిది చూద్దాం.
డ్రోన్ కెమెరా పెట్టి అన్న.
మరి ఆ మావోయిజం అంతం అవుతుందా, మావోయిస్టులు అంతం అవుతారా అనేటువంటి కూడా చర్చ నడుస్తుంది. దీన్ని మరి పెద్ద ఎత్తున పౌర సంఘాల నేతలు పెద్ద ఎత్తున ఆపోజ్ చేస్తున్నారు.